అందరికీ నమస్కారం, నేను మీ B C Reddy. Y C P Paytm doctors మీకు అందరికీ తెలిసే ఉంటుంది. డాక్టర్ అని బోర్డు మాత్రం తగిలించుకొని ఉంటారు, కానీ మనం ఎప్పుడు పేషెంట్లను వాళ్ళు చూడంగా మనం ఎప్పుడు చూడలేదు. ఈ ఎదవల్లో ఒక ఎదవ నిన్న ఏం చేశాడంటే ఒక వీడియో పెట్టాడు. ఏదో హైదరాబాద్లో స్ట్రీట్ ఫుడ్ అమ్ముకునే ఒక ఆవిడని మీద chandrababu naidu గారు అండ్ కమ్మ వాళ్ళు కలిసి కుట్ర పనినట్టుగా. సరే, ఆవిడెవరు అనేది నేను కొంచెం సెర్చ్ చేస్తే నేనైతే ఫస్ట్ చూడటంతో ఆశ్చర్యపోయా. ఏంటబ్బా హైదరాబాద్కి ఏమన్నా కరువు వచ్చిందా, కూటికి లేక తన్నుకో చేస్తున్నారా, మటన్ చికెన్ దొరకట్లేదా అని. అంటే ఎందుకంటే అంత క్రౌడ్ ఉంది అక్కడ, తినే వాళ్ళకంటే కూడా ఈ వీడియోలు తీసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. అసలు విషయం ఏంటంటే ఆవిడ వడ్డిచ్చే విధానానికి నచ్చి కొంతమంది ఏదో యూట్యూబ్లో వీడియోలు పోస్ట్ చేశారు, అది పెద్దగా వైరల్ అయిపోయినాయి. ఆ వైరల్ అవడంతో చాలామంది అక్కడికి వెళ్ళటం, ఆ ఏరియాలో ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అనమాట. ఆ రేటు కూడా పెంచేసింది, దాదాపుగా లక్ష రూపాయలు సరుకు అమ్ముతుందంట రోజుకి. అభినందించదగినటువంటి విషయమే. కాకపోతే అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి పోలీసులు వచ్చి ఆవిడని అక్కడి నుంచి వేరే దగ్గర ఏదో షాప్ పెట్టుకోమని చెప్తున్నట్టున్నారు. అక్కడ ఒక ఘర్షణ వాతావరణం, చాలామంది వీడియోలు తీసుకునేవాళ్ళు, సెల్ఫీలు తీసుకునేవాళ్ళు, పిచ్చి నానా రకాలుగా ఉంటుంది. దాన్ని మనం ప్రశ్నించేదానికి ఏం లేదు. ఎక్కడా తిండి లేనట్టు, అసలు తిండే తిన్నట్టు, ఈ దేశంలో ఏదో కరువు వచ్చి కొట్టుకోబోతున్నట్టు, ప్రపంచ దేశాల్లో అన్నానికి ఇబ్బంది లేనటువంటి దేశం ఏదైనా ఉంది అని అంటే అది భారతదేశం. అందులో టేస్టీ ఫుడ్ ఎక్కడ ఉంటుంది అంటే మన ఆంధ్ర తెలంగాణలోనే. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు, అందరికీ తెలిసిన విషయమే. మటను, చికెను, ఫిష్ ఇవి ఎక్కడ బాగుంటాయి టేస్ట్ అంటే, కల్తీ లేకుండా ఎక్కడ ఉంటాయి అంటే ఆంధ్ర తెలంగాణలోనే. అది ఇండియాలోనే పేరెన్నిక కలిగినటువంటి విషయం అన్నమాట. సరే, ఆవిడేదో టేస్టీగా ఫుడ్ పెడుతుంది, వీళ్ళు ఎగబడ్డారు సోషల్ మీడియాలో చూసేసి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. తినే వాళ్ళకంటే వీడియోలు తీసుకునే వాళ్ళే ఎక్కువ మంది అయిపోయారు. అయితే ఈ పేటిఎం కుక్కలు ఏం చేస్తున్నాయంటే, ఆవిడది ఒక పాత వీడియో తీసుకొని వచ్చారు. ఏదో ఆవిడని ఇంటర్వ్యూ చేస్తుంటే ఆవిడ చెప్పింది అనమాట, నాకేం పెద్ద ఆస్తులు లేవంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇల్లు ఇచ్చారు. మంచిదే, మనం కూడా అభినందించాలి. ఎందుకంటే బాంబేకి పోయి వాలంటీర్ రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి వస్తున్నప్పుడు ఎక్కడో తెలంగాణలో ఉండే ఆవిడకి ఇల్లు ఇచ్చారంటే నిజంగా కూడా అభినందించాల్సిన విషయమే, ఎడ మనం తప్పు పట్టాల్సిన విషయం కాదు. కాకపోతే సిగ్గుండాల ఆ విషయం చెప్పుకోవడానికి. ఆవిడెక్కడో తెలంగాణలో సెటిల్ అయిపోతే ఆవిడకి ఇల్లు ఇవ్వటం ఏంటి? ఒకవేళ ఆవిడేదో చెప్పింది అనుకోని రేపు ఏదైనా ఎంక్వైరీలో ఆ ఇల్లు ఎగిరిపోద్దేమో అని చెప్పి ఇల్లే దాచిపెట్టాలి, అట్టాడిది ఇల్లే ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. ఓకే, అయితే ఏంటంటే ఆవిడ వ్యాపారాన్ని ఆపడానికి chandrababu naidu అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఆమె పొగిడిందో అందుకని చెప్పి కక్ష కట్టి chandrababu naidu గారు అక్కడ వ్యాపారాన్ని ఆపిచ్చాడంట.
సిగ్గుండాలి చెప్పుకోవడానికి ఫస్ట్. మీలాగా పిరికోడు కాదు chandrababu naidu గారు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే రాత్రి రాత్రికి సిఐడి పోలీసులను తీసుకొచ్చి అరెస్ట్ చేసి పంపించడానికి chandrababu naidu గారు అంత పిరికోడు కాదు. ఒకవేళ ఆయన నిజంగా, ఆయన ఎప్పుడు కక్ష కట్టడం నాకు తెలిసినంత వరకు, ఒకవేళ నిజంగానే ఆయన మీ మీద కక్ష కట్టి తెలంగాణ గవర్నమెంట్ని అడ్డం పెట్టుకొని చెయ్యాలనుకుంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తులు హైదరాబాద్లో దాచిపెట్టుకున్నారో వాళ్ళ భరతం పట్టేవాడు ఈ నెల రోజుల్లో. ఆయన అలాంటి నీచ నికృష్ట పనులకు ఆయన ఎప్పుడు పాల్పడడు, అది గుర్తుపెట్టుకోండి. నేను అందుకే చాలాసార్లు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండే నాయకులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళని అత్యంత జాగ్రత్తగా chandrababu naidu గారు చూసుకుంటారు. మీ బతుకులు తెలుసుకోండి, మీరు ఎంత నీచాతి నీచానికి దిగజారుతున్నారో, మీరు ఎంత నికృష్ట పనులు చేస్తున్నారో వాటిని మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. కానీ chandrababu naidu గారి మీద ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు అయితే చేసి మీ విలువను పోగొట్టుకోబాకండి. ముఖ్యంగా చెప్తున్నాం, ఆవిడ మీద ఏందండి chandrababu naidu గారు కక్ష కట్టేది? సిగ్గుందా మీకు మాట్లాడడానికి? కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆవిడేదో చెప్పుకుంది, వీళ్ళేదో చెప్పారు. ఆవిడ స్పష్టంగా చెప్తుంది, ఈ యూట్యూబర్స్ వల్ల, ఈ మీడియా వల్ల నాకు ఇబ్బంది అయిపోయింది, జనాలు ఎక్కువ వచ్చేస్తారు, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, కాబట్టే పోలీసు వాళ్ళు వచ్చారు, ఇప్పుడు నా పొట్టగొట్టారు, నేనేమన్నా మిమ్మల్ని మిమ్మల్ని నేను పబ్లిసిటీ చేయమని చెప్పానా, ఇంకేమన్నా చేయమన్నానా, అనవసరంగా నన్ను బజార్ వేశారని ఆమె గగ్గోలు పెట్టుకుంటుంది. ఆమె ఎక్కడ chandrababu naidu గురించో తెలుగుదేశం పార్టీ గురించో మాట్లాడాల. ఈ ఎదవలు ఏంటంటే దానికి అన్వయిస్తారు, ఏది జరిగినా chandrababu naidu గారేని. ఇప్పుడు రేపు ఆమెకి ఇల్లు కూడా పోద్దేమో భవిష్యత్తులో, ఎందుకంటే ఆమె తెలంగాణలో సెటిల్ అయినట్టుంది. మరి దానికి కూడా బాధ్యత వహిస్తాడో అది కూడా మీ వాళ్ళే చెప్పుకోవాలి సమాధానం. కాబట్టి ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి ఎదవలు, ఫేక్ డాక్టర్లు, ఫేక్ యాక్టర్లు, ఫేక్ డైరెక్టర్లు చాలా మంది వస్తారు మీకు. సంక్రాంతికి వచ్చినట్టుగా వీళ్ళు కూడా వస్తారు. కాబట్టి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. Telugu Desam party official YouTube channel ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నారా లోకేష్ గారి అఫిషియల్ యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా ఒక ఫాలో అవ్వాలి అంటే ఆడి జెన్యూన్ పర్సనా కాదా అని చూసుకొని మీరు వాళ్ళని ఫాలో అవ్వండి. కానీ ఇలాంటి పిచ్చి నా కొడుకులను కానీ ఫాలో అయితే మీ మైండే దెబ్బద్ది. దాని ఫలితంగా రాష్ట్రం ఇప్పటికే దివాలా తీసింది, ఇంకా భవిష్యత్తు వచ్చేసి అంధకారంగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.